హాయ్ అండి. ఈరోజు మా చెట్ల ప్రేమికులకి మాకు చాలా ఇష్టమైన రోజు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో ctg group meet జరిగింది. హైదరాబాద్ ctg group 20 మరియు ఖమ్మం 2 గ్రూప్ అండి. వాళ్ళందరినీ నేను ఆహ్వానించాను. నా ఆహ్వాన్ని మన్నించి అందరూ వస్తున్నారు.
వీడియో వస్తున్నప్పుడు హాయ్ చెప్పుకుంటా పోండి, నాకు ఈజీ అవుతుంది. నాకే ఈజీ కావాలి మరి. హాయ్ నర్మదా. హాయ్ బంగారు. స్మైలింగ్ ఒక హాయ్ చెప్పు డాడీ.
హాయ్ చెప్పవా నువ్వు? హాయ్ ఒకసారి చెప్పు.
సరే, నువ్వు విజయం మాట్లాడు.
ఎప్పుడు మేమే మాట్లాడవుతుంది ఈసారి హైదరాబాద్. అదే చెప్పండి.
మాది వచ్చేసి గ్రూప్ నెంబర్ వచ్చేసి ctg 20. అయితే ఆ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత ఎలా అంటే అంతకుముందు ఒక లైఫ్, ఆ తర్వాత ఒక లైఫ్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మేమున్న ఏరియాలో మధురా నగర్లో మొక్కలు ఉండేవి బాగానే, గార్డెన్స్, పార్కులు అవన్నీ. ఎవరన్నా మంచిగా గార్డెన్ పెంచుకుని ఇల్లు బాగా ఉంటే నేను మా పాప వాకింగ్కి వెళ్తే కనుక ఆ ఇల్లు చూస్తూ వెళ్తుంటాను. అయిపోయిన తర్వాత కూడా చూస్తూ ఉంటాను అన్నమాట. మా అమ్మాయి అంటుంది, నైట్ టైం వాకింగ్ చేస్తున్నాము, మనల్ని రెక్కి చేశారు అనుకుంటారు, అది చూడకు అంటే ఇలా ఎక్స్పీరియన్స్. అండ్ సిటీజీలో నర్మదా గారు ctg 20లో కూడా ఉన్నారు. వారు ఇన్వైట్ చేయడము, ఖమ్మం నుంచి మీరు అందరూ వస్తున్నారంటే నాకు ఒక ఎక్సైట్మెంట్, ఎందుకంటే నేను ఖమ్మం బిడ్డని. సో అందుకని నాకు చాలా హ్యాపీ. అందరినీ శ్రీనివాస్ గారిని వీడియోస్ చూడటం, అలాగా మీ అందరినీ కూడా కలుసుకోవడం, I'm so really happy.
Thank you, thank you.
ఇలా హ్యాపీగా అందరూ వచ్చారు. మీట్ చాలా బాగా జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చారు, ఖమ్మం నుంచి వచ్చారు, కల్లూరు, మిర్యాలగూడెం ఇలా అందరూ వచ్చారండి. చాలా సరదాగా హ్యాపీగా జరిగింది ఈరోజు. ఇంకా బోల్డ్ అని విషయాలు చెప్పాలి మీకు. మా సంతోషాలు సరదాలు అన్నీ పంచుకోవాలి కదా, కాబట్టి చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.